జై శ్రీమన్నారాయణ. 108 దివ్యదేశములలో అనంత పద్మనాభస్వామి వేంచేసిన దివ్యదేశం తిరువనంతపురం. దీనినే త్రివేంద్రం కూడా అంటారు. ఈ క్షేత్రములో శ్రీమన్నారాయణుడు అనంత పద్మనాభస్వామి అనే పేరుతో ఆదిశేషునిపై తూర్పుముఖంగా శయనించి ఉంటారు. ఈ స్వామి మూడు ద్వారాలలో ముఖము, నాభి, శ్రీపాదములతో అమ్మవారు శ్రీహరిలక్ష్మి మత్స్యతీర్థ సమీపములో హేమకూట విమానములో స్వామి కొలువు తీరి ఉంటాడు. ఈ అనంత పద్మనాభస్వామి పరమశివునకు, ఇంద్రునకు ప్రత్యక్షం. ఈ స్వామిని నమ్మాళ్వార్లు కీర్తించినారు. ఈ ఆలయ గోపురం 100 అడుగుల ఎత్తు, 7 అంతస్తులతో అద్భుతంగా మనకు కనిపిస్తుంది. గోపురం పైన 7 స్వర్ణస్థూపికలు 7 అంతస్తులలోనూ ప్రతినిత్యము దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడ ఉండే ధ్వజస్తంభం కూడా 80 అడుగుల ఎత్తుతో మనలను ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ధ్వజస్తంభానికి బంగారు రేకు తాపడం చేసి ఈ ధ్వజస్తంభానికి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామికి వెన్నతో కవచంలాగా అలంకరిస్తూ ఉంటారు. తెల్లవారి ఆ వెన్నను తీసి భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టుతూ ఉంటారు. ధ్వజస్తంభానికి సమీపంలోనే కులశేఖర మండపం ఉంది. కేరళ దేశపురాజు కులశేఖరాళ్వార్ల పేరు మీద ఈ మండపం కట్టించాడు. ఇందులోని శిల్ప సంపద అతి సుందరంగా ఉంటుంది. సప్తస్వరాలను పలికే స్తంభాలు కూడా ఈ మంటపంలోనే ఉన్నాయి. శ్రీరామాయణ భారత భాగవతాలు శిల్పకళారూపంలో మనం దర్శనం చేసుకోవచ్చు. దీని తరువాత శ్రీదేవి మండపం, ఇది ప్రదక్షిణ మండపం అంటారు. ఈ మండపములో దీపాలు చేతిలో పట్టుకొని దీపాల నాయికలు ఒక ప్రత్యేకంగా మనకు కనిపిస్తాయి. ఇచ్చట స్వామి అనంత పద్మనాభుడు ఆదిశేషునిపై శయనించి ఉంటాడు. సుమారు 20 అడుగుల మూర్తి కావడం చేత 3 ద్వారాలలో దర్శించవలసి వస్తుంది. దక్షిణముఖంగా శిరస్సు ఉంచి తూర్పుముఖంగా పవళించిన స్వామి చాచిన హస్తం క్రింద ఒక శివలింగం ఉంటుంది. నాభి కమలంలో చతుర్ముఖుడు, ఇంద్రాది దేవతా బృందం క్రింద ఉత్సవమూర్తులు, శ్రీహరిలక్ష్మి కూడా మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయములో ముఖమంటపాన్ని ఒట్టక్కల్ మంటపం అంటారు. అంటే ఏకశిలా మంటపం అని అర్థం. ఇక్కడి నుంచి హారతిచ్చే దృశ్యాన్ని కూడా మనం చూడవచ్చు. ఈ సమయంలో వాయించే గంటల ధ్వని వినముచ్చటగా ఉంటుంది. అత్యంత సంపన్నమైనది ఈ దివ్యదేశం. అతులితమైన ఈ సంపదను లెక్కించడానికి కూడా సాధ్యం కాక 6 నేల మాలికలలో వాటిని భద్రపరిచారట. ఇచ్చట అమ్మవారు శ్రీహరికి లక్ష్మి కదా. ఇచ్చటి ఆలయ నిర్వాహకులైన మహారాజులు స్వామివారి నివేదన అయిన తరువాతనే తమ తమ ఇళ్లల్లో భోజనాలు కొనసాగిస్తారట. పూర్వము తులువంశానికి చెందిన దివాకరుడు అనే ముని ఉండేవాడు. ఆయన శ్రీకృష్ణునికి భక్తుడు. శ్రీకృష్ణుని గూర్చి తపస్సు చేస్తూ ఉండేవాడట. శ్రీకృష్ణుడు చిన్న పిల్లవాడుగా వచ్చి దివాకరుడి తపస్సుని పాడు చేస్తూ అల్లరి చేసేవాడట. ఆయన కళ్ళు మూసుకొని తపస్సు చేస్తూ ఉంటే ఫలపుష్పాదులను అపహరించేవాడు. కమండలంలోని పవిత్ర జలాన్ని నేలపై పోసేవాడు. పెద్దగా పాటలు పాడుతూ ధ్యానానికి భంగం కలిగించేవాడట. ఇలా చేస్తుంటే భరించలేని దివాకరుడు ధ్యానంలో ఉండి కూడా ఆ బాలుణ్ణి గట్టిగా మందలించాడు. దానితో ఆయన కోపం వచ్చి నటిస్తూ, నువ్వు రమ్మంటే వచ్చాను, కాదు పొమ్మంటున్నావు కదా, పోతున్నానులే అంటూ వెళ్ళిపోయాడు. ఇంతలో దివాకరుడు కళ్ళు తెరిచి చూచేటప్పటికీ స్వామి ఆదిశేషుడిపై శయనించి సాక్షాత్కరించాడు మునికి. ముని పట్టలేని ఆనందంతో స్వామిని కీర్తిస్తూ అక్కడనే అర్చామూర్తిగా వేంచేసి ఉండమని ప్రార్థించాడు. అలా దివాకరముని ప్రార్థనపై వేంచేసిన వాడే మన అనంత పద్మనాభస్వామి. శ్రీ వైష్ణవ సంప్రదాయానికి చెందిన ఆచార్యులలో యామునమునుడు ప్రధానుడు. వీరి తాతగారు నాథమునుడు. వీరి శిష్యులు కురుగై కావలప్పన్. వీరు కురుగై కావల్ అనే గ్రామములో వేంచేసి ఉండటం చేత కురుగై కావలప్పన్ అని పేరు వచ్చింది. నాథమునులు వీరికి యోగ రహస్యాలన్నింటినీ ఉపదేశించారు.
తమ తర్వాత ఆచార్యస్థానం అలంకరించే యామునమునులకు ఈ యోగ రహస్యాలన్నింటినీ ఉపదేశించమని ఆజ్ఞాపించారు. ఒకనాడు యామునమునులు కురుగై కావలప్పన్ స్వామిని సేవించి యోగ రహస్యాలను ఉపదేశింపమని ప్రార్థించారు. అయితే వారు వెంటనే యోగ రహస్యాలను ఉపదేశించకుండా ఫలానా రోజున రండి అని చెప్పి పంపించేశారు యామున దేశికులని. యామునమునులు అక్కడి నుండి బయలుదేరి శ్రీరంగానికి విచ్చేశారు. ఆ సమయంలో అరయర్ స్వామి తిరువనంతపురానికి సంబంధించిన పాశురాన్ని పాడుతూ ఉన్నారు. అరయరంటే భగవంతుని ముందు గానం చేసేవారు. వారు అలా పాడుతూ, లోకులారా, వెంటనే తిరువనంతపురం వెళ్ళి అనంతపద్మనాభ స్వామిని సేవించండి అని పాడడం విన్నారు. ఆ పాటలను వ్రాసింది నమ్మాళ్వాళ్ళు. వెంటనే యామునులు నమ్మాళ్వాళ్ళ ఆదేశ ప్రకారం తిరువనంతపురానికి చేరుకున్నారు. అచట అనంతపద్మనాభస్వామిని సేవించి నమ్మాళ్వాళ్ళు పాడిన పాశురాలను గానం చేశారు. అలా కొంతకాలం గడిచిన తర్వాత తిరిగి శ్రీరంగానికి బయలుదేరిపోతూ ఉండగా కురుగై కావలప్పన్ యోగ రహస్యాలను ఉపదేశం పొందటానికి రమ్మన్న విషయం గుర్తుకు వచ్చింది. వారు రమ్మని చెప్పినది ఈ రోజుననే కదా. తాను ఉన్నది తిరువనంతపురం, కురుగై కావలప్పన్ వేంచేసి ఉన్నది చోళనాడులోని కురుగై కావల్ అనే గ్రామంలో. ఎలా వెళ్ళేది? ఈ దినం గడిస్తే తిరిగి యోగ రహస్యాలు మనకు లభించవు. ఏం చేయాలి? అయ్యో, ఒక పుష్పక విమానమైనా లేకపోయిందే. ఉండి ఉంటే ఇప్పటికిప్పుడే కురుగై కావల్ గ్రామం చేరేవాడను కదా అని అనుకున్నాడు. ఆ మాటలు విని శిష్యులు పుష్పకంతో పని ఏమిటి అని అడిగారు. అప్పుడు యామునమునులు, ఈనాడే కదా కురుగై కావలప్పన్ నన్ను రమ్మన్నది, వెళ్ళకపోయానే అని అనుకున్నారట. భగవంతుడు అందరినీ సమానంగానే ప్రేమిస్తాడు. ఆ ప్రేమలో ఏ విధమైన హెచ్చుతగ్గులు లేవు. సమోహం సర్వభూతేషు అని తానే చెప్పాడు కదా. ఈ విషయాన్ని ఈ క్షేత్రంలో ప్రకటిస్తూ ఉన్నారు.
బ్రహ్మాది దేవతలు విశ్వక్సేనులు మొదలగు సైన్యము సేవించటం కోసం స్వామి శిరస్సు, దేవతలు సిద్ధసాధ్యాదులు సేవించటం కోసం నాభి, మనము సేవించి ఆశ్రయించటం కోసం శ్రీపాదాలు, ఇలా ముగ్గురికి మూడు ద్వారాలలో దర్శనాన్ని అనుగ్రహిస్తున్నాడు అనంత పద్మనాభస్వామి. కేశవ అని నోరాల పిలిచినచో అనేక జన్మార్జిత పాపములన్నీ నశించిపోతాయి. ఈ నామాన్ని వింటే యముడు కూడా భయపడతాడు. అటువంటి స్వామి చల్లని తటాకాలతో ప్రకాశించే తిరువనంతపురములో ఆదిశేషుని మీద శయనించి ఉన్నాడు. రండి, ఆ స్వామిని సేవిద్దాం, స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.